Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. Telangana రైతన్నలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతన్నల ఖాతాలలో ఇన్ని జిల్లాలలో ఇన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో rythubarosa నిధుల విషయంపై రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇప్పటి వరకు rythubarosa నిధులు ఐదు ఎకరాల లోపు మనకి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకి రేపు కూడా ఎన్ని ఎకరాల వరకు ఎన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది రిలీజ్ చేయబోతుందో మనకి ఇప్పుడే సమాచారం అనేది తెలియడం అయితే జరిగింది. సో అప్డేట్ ఆ అప్డేట్ని నేరుగా తీసుకొని రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది మీకోసం. ఇక rythubarosa నిధులు పది ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నుల ఖాతాలలో అంటే ఎకరం రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులు పంపిణీ చేస్తారా చెయ్యరా? అదేవిధంగా ఇప్పటివరకు సాగులో ఉన్నటువంటి అర్హులే ఉన్నా కూడా రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి rythubarosa డబ్బులు పంపిణీ కాకపోవడానికి కారణాలు ఏంటి? ఎకరం ఎకరం రెండు ఎకరాలు మూడు నాలుగు ఐదు ఇప్పటి వరకు పంపిణీ చేసిన దాంట్లో చాలామందికి కూడా ఇప్పటి వరకు ఆ rythubarosa నిధులు అనేది ఇంకానైతే ఖాతాల్లోనైతే జమ కాలేదు. సో వాళ్ళందరూ ఏం చేయాలి అన్నదానిపై కూడా ఈ వీడియోలో చెప్తాను. మనకి ఆ మంచి నిర్ణయం ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మనం క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మీకు సందేశాన్ని చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే వీడియోని అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని చూస్తూ కూడా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికైతే షేర్ చేయండి. సో ఇక మనం ఆ అప్డేట్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఇక పది ఎకరాలు పట్టా కలిగిన రైతన్నల ఖాతాలలో కూడా రేపటి నుంచి rythubarosa డబ్బు డబ్బులు అనేది పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హులై ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి నిజమైన లబ్ధిదారులకు రైతన్నల ఖాతాలలో రేపటి నుంచి డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి అదేవిధంగా ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకు ఐదు వేల కోట్ల రూపాయలు యాభై నాలుగు లక్షల మంది రైతన్నల ఖాతాలలోనైతే పంపిణీ చేశారు. ఇక మొత్తం ఆ కోటికి పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో కోటికి ఎకరాలు పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు సమయం అనేది గడువు అనేది ఇవ్వడం అయితే జరిగింది. మొదటిగా మార్చి ముప్పై ఒకటి వరకు అయితే ఈ గడువు అనేది ఇచ్చారు. ఇక మా గడువు అనేది ముగిసిన తర్వాత రైతన్నలు అందరూ అనుమానాలు వ్యక్తం చేయడంతో మళ్ళీ ఆ గడువును మే ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇక అప్పటి వరకు ఈ rythubarosa డబ్బులు ఎకరం నుంచి మొదలుకొని ఆరు ఎకరాల వరకు, ఆరు ఎకరాల నుంచి మొదలుకొని పది ఎకరాల వరకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు మే ముప్పై ఒకటో తారీఖు వరకు జమ చేస్తూనైతే ఉంటారంట డీడీటీ పద్ధతి ద్వారా. సండేలు ఉన్నా ఏవి ఉన్నా ఆ rythubarosa డబ్బులు ప్రతిరోజు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ rythubarosa డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఇక ఈరోజు ఉన్న కీలకమైన సమాచారం అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.